ఒకప్పుడు యూనివర్సిటీస్ ఉన్నత విద్యకి చాలా చక్కగా పనిచేస్తూ ఉన్నాయి. అయితే టీడీపీ గవర్నమెంట్ పద్నాలుగు సంవత్సరాల్లో ఒక్క పోస్ట్ కూడా ఫిలప్ చేయలేదు, కొత్త యూనివర్సిటీస్ని కూడా ప్రారంభించలేదు. అయితే రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత ప్రతి జిల్లాకు ఒక యూనివర్సిటీ ఉండాలా అనే ఆశయంతో ఆయన యూనివర్సిటీస్ని ఎస్టాబ్లిష్ చేయడం కానీ, ప్రధానంగా మన నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి విక్రమ్ సింహపురి యూనివర్సిటీకి కానీ, యోగివేమన యూనివర్సిటీ, వీటన్నిటిలో కూడా రెగ్యులర్ పోస్టులను ఫిల్ చేసిన ఘనత కూడా రాజశేఖర రెడ్డి గారికి దక్కుతుంది. అయితే టీడీపీ గవర్నమెంట్లో అంతా కూడా ఈ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ అవుట్సోర్సింగ్స్కి ప్రాధాన్యతనివ్వడం వల్ల చాలా వరకు యూనివర్సిటీస్ దెబ్బతిన్న దెబ్బతిన్నాయి. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో దానికి సంబంధించినటువంటి ప్రక్షాళన కూడా చాలా చక్కగా చేస్తూ ఉన్నారు. సుమారుగా ఇప్పుడు దాకా కూడా పదిహేను వందల మంది రెగ్యులర్ స్టాఫ్ ఉంటే ఇప్పుడు మన గవర్నమెంట్ మూడు వేల చిల్లర మందిని రెగ్యులర్ స్టాఫ్గా తీసుకోవడానికి నోటిఫికేషన్స్ అన్నీ కూడా తయారు చేయడం చాలా గొప్ప పరిణామం. అయితే నేను ఒక చిన్న మనవి కూడా మీకు చేస్తా ఉన్నాను అధ్యక్ష. ఇక్కడ కా యూనివర్సిటీస్లో కాంట్రాక్ట్ బేసిస్ కింద సుమారుగా గతంలో అయితే పదిహేను వేలు పద్దెనిమిది వేల రూపాయలతో పనిచేసేవాళ్ళు. మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత వన్ టెన్ జీవో ద్వారా సుమారుగా ముప్పై ఆరు వేల రూపాయల దాకా కూడా వాళ్ళకి జీతాలు పెంచినారు, డిజిగ్నేషన్ కూడా మార్చారు. అయితే వాళ్ళందరూ కూడా బాగా అనుభవజ్ఞులు, పీహెచ్డీస్, నెట్, సెట్ అన్నీ కూడా క్వాలిఫై అయి ఉన్నారు. వారందరినీ కూడా కొంచెం పరిగణలో తీసుకొని వాళ్ళు ఉండేది కూడా పదిహేను వందల మంది, క్వాలిఫికేషన్స్ అన్నీ తీసుకుంటే కూడా ఒక వెయ్యి మంది కంటే ఎక్కువ ఉండరు. మనం మూడు వేల ఐదు వందల పోస్టులను ఫిల్ చేస్తా ఉన్నాం. ఆ వెయ్యి మంది అనుభవజ్ఞుల్ని మనం వదులుకోకుండా వారందరికీ కూడా ఏదో ఒక విధంగా ప్లేస్మెంట్ వచ్చేలాగా, వారందరికీ అవకాశం వచ్చేలాగా తప్పకుండా ప్రయత్నం.